ప్రపంచం బాగుండాలని అధికారి అనే వ్యక్తి నీతివంతంగా పనిచేస్తున్నాయి. మరి వీళ్ళందరికీ ఎట్లా పర్మిషన్ ఇచ్చిన? ఆ రోజు పోయి వాళ్ళను నా బాధ్యతాయుతంగా అంటే ప్రెజర్స్ ఉన్నాయి అనుకున్నా, గిట్లనే తప్పిపోతారా? ఒక్కసారి వాళ్ళు బాధ్యతాయుతంగా పనిచేయకపోవడం వలన. రెండోది, గండిపేట జలాశయం FTL 1792 అడుగుల లేక 1790 అడుగుల. ఈ జలాశయం నిర్వహణకు చూసే జలమండలి రికార్డులలో రెండు రకాల FTL ఎలా ఉంటాయి? FTLను 2 అడుగుల మేర కుదించే అధికారం జలమండలికి ఉందా? నెంబర్ 2. నెంబర్ 3, FTL మీద స్పష్టత లేదు, హద్దురాళ్ళు లేవు. ఇలాంటప్పుడు హైడ్రా అనే దేని ఆధారంగా ఏది FTLలో ఏది బఫర్ జోన్లలో నిర్ణయిస్తున్నది? ఏ ప్రకారం కూల్చివేతలకు దిగుతుంది? హైడ్రా ఏర్పాటు జీవో జాబితాలలో పేర్కొనని గ్రామాలలో చిరుకూరు, హిమాయత్ సాగర్, అపోజీగూడ సైతం హైడ్రా ఎలా కూల్చివేతలలో పాల్గొనబడుతుంది? హైడ్రా జీవో జాబితాలో పేర్కొనని గ్రామాలు అవి. ఇక నాలుగోది, ఉత్తరాది రాష్ట్రంలో బుల్డోజర్ న్యాయం నడుస్తుంది. అది తప్ప సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు ఇచ్చాయి. కారణంగానే సర్కారీ న్యాయం చెప్పడం ఇప్పుడు హైడ్రా చేస్తున్నది అదే. అక్రమ నిర్మాణాలను అడ్డుకోవడం తప్పు కాదు, కానీ ఆ పేరుతో నచ్చిన వారి కట్టడాలను మాత్రమే ఇష్టారాజ్యంగా ఎట్లా కూల్చివేస్తారు? కూల్చివేతలకు అవసరమైన ప్రాసెస్ పాటించాలి కదా అనేది మరో అంశం. కబ్జాదారులు ఎంతటి వారైనా వదిలిపెట్టే సమస్యే లేదని మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. మరి అక్కడ అనేక నిర్మాణాలు ఉన్నా తెలంగాణకు చెందిన వ్యాపారవేత్తల కట్టడానికి నోటీసులు ఇవ్వకుండా, సామాను కూడా తీసుకొని ఇవ్వకుండా అమాంతం ఎందుకు కూల్చేస్తున్నారు? ఆంధ్రాకు చెందిన నేత కట్టడం కూల్చేవేతను ఢిల్లీ నుంచి ఫోన్ రాగానే ఎందుకు ఆపారు? మరి ఎప్పటికైనా మంత్రులు చెప్పినట్లుగా ఈ ప్రభుత్వం చట్టానికి అందరికీ ఒకే రకంగా వర్తింపజేస్తుందా? FTL buffer జోన్లో ఉన్న అందరి నిర్మాణాలను మిగతా జాబితాలోకి కూల్చివేస్తుందా? 111 జీవోలో అనుమతులు అన్నింటినీ సమీక్షిస్తుందా? అక్రమ నిర్మాణం ఆరోది, అక్రమ నిర్మాణం ఎంత తప్పో ప్రభుత్వమే పక్షపాత పూరితంగా చట్టాన్ని ఉల్లంఘించి ఆక్రమణ కూల్చివేయడం అనేది కూడా అంతే తప్పు. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న నేపథ్యంలో నెపంతో ప్రభుత్వం చేస్తున్న ఆక్రమణలన్నీ ప్రశ్నించొద్దంటే ఎట్లా? 111 జీవో పరిధిలో నిర్మాణాలకు సర్పంచుల అనుమతి చెల్లదని, పంచాయతీ కార్యదర్శుల అనుమతి ఉండాలని ప్రభుత్వ న్యాయవాది న్యాయస్థానానికి చెప్పారు. మరి ఈ రూల్ అందరికీ వర్తింపజేస్తారా? ఎందుకంటే సన్నిహితుడి పేరిట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉందంటున్న ఫామ్ హౌస్కు అనుమతి ఇచ్చింది సర్పంచే, కేటీఆర్ మిత్రుడి ఫామ్ హౌస్కు అనుమతి ఇచ్చింది సర్పంచే. ఆస్తుల ధ్వంసం తద్వారా ఆ ఇమేజ్ హననం కూడా ఒక రాజకీయ ఆయుధమే. అక్రమ కట్టడాలను అడ్డుకోవడం తప్పు కాదు, కానీ ఆ పేరుతో చట్టాన్ని ఇష్టారాజ్యంగా వాడుకోవడం, ఒకరికొకరు వర్తింపజేయడం, తద్వారా వ్యక్తిగతంగా కూల్చివేతలే అసలు సమస్య. హైడ్రా ద్వారా ప్రభుత్వం చేస్తున్నది ఇదే. ఈ నేపథ్యంలో అసలు గండిపేట, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల పరిధిలో ఏం జరుగుతుంది తెలుసుకునేందుకు అక్కడి బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఆయా ప్రముఖులు ఫామ్ హౌస్ల వాటి ఫోటోలు గూగుల్ సహకారంతో కూడా తీసుకున్నది. అసలు హైకోర్టు ఏం చెప్పింది దీని మీద? హైకోర్టు హైడ్రా మీద ఏం చెప్పింది మనందరం తెలుసుకోవాలి. హైకోర్టుకు సంబంధించి ఏం చెప్తున్నది, ఏం చెప్పబోయింది అనేది క్లియర్ కట్.
ఇది హైకోర్టు న్యాయం. కూల్చివేతలకు ముందు సంబంధిత అధికారి చట్టం ప్రకారం భవన యజమానికి నోటీసులు ఇవ్వాలి కదా. అసలు నోటీస్ అనేది ఉన్నదా అన్న? నోటీసు ఇవ్వకుండా కూల్చివేయచ్చా? ఏ అధికారం కింద కూల్చివేస్తారు? నోటీస్ ఇవ్వాలి. ఆక్రమణదారుల అనధికార నిర్మాణాల హక్కుల పత్రాలను ప్రాథమికంగా పరిశీలన చేయాల్సిందే కదా. ఇది ఆగస్టు 22న హైకోర్టు చెప్పింది. ఇది హైడ్రా న్యాయం. కూల్చివేత తన నిర్మాణానికి సంబంధించిన యజమాని హైడ్రా ఉన్నతాధికారి వద్దకు వెళ్ళి, సార్ కూల్చివేసే ముందు కనీసం నోటీస్ ఇవ్వాలి కదా అని అడిగారు. అందుకు ఉన్నతాధికారి ఇచ్చిన జవాబు ఏంటంటే, అలా ముందస్తు నోటీసులు ఇస్తే మీరు కోర్టుకు వెళ్తారు అని. ఎవరైనా కోర్టుకు వెళ్లే హక్కుని హైడ్రా ఎలా అడ్డుకుంటుంది? న్యాయం చెప్పాలి కోర్టా హైడ్రానా? ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా? గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోరి. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి కూడా ఆలోచించాలి. ఈ హైడ్రా అనేది హైడ్రామా ఆడుతుందని మొదటి నుండి కూడా చెప్పిన. రేవంత్ రెడ్డి నువ్వు పలానా రేవంత్ రెడ్డి మనిషివా అనేది కూల్చేయం, నువ్వు కాంగ్రెస్ పార్టీ కూల్చేయం, నువ్వు బీఆర్ఎస్ పార్టీ కూల్చేయరు, నోటీసు లేదులే కూల్చేయి, బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి ఎవలీనే కూల్చేసేయి, ఎవరు ఫోన్లు ఎత్తా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయరు. అరే చట్టం ఏం చెప్తుంది? చట్టం సుట్టం లెక్క ఎట్లా మారింది? ఏం కథ? ఫస్ట్ ఎంతటి వారైనా ఈ దేశంలో ఎవరైనా ఇంటి యజమాని ఉంటే ఆ ఇంటి యజమానికి నోటీసులు ఇవ్వాలి, దాని మీద వివరణ ఇస్తారు. 10 రోజుల 15 రోజుల టైం ఉంటుంది. ఆ తర్వాత అక్కడ గ్రామానికి సంబంధించిన కార్యదర్శి ఉంటాడు, ఆయన దగ్గర పోయి లెక్కలల్లా బుక్కు తీస్తాడు, ఆయన కరెక్ట్ అంటే కరెక్టు, లేదంటే లేదని చెప్తాడు. ఆ తర్వాత ఆ రెండు పత్రాలు న్యాయస్థానానికి వెళ్ళడమా లేకపోతే అధికారుల దగ్గరనే ఆ సమస్య పరిష్కారమా జరుగుతుంది. కానీ ఇక్కడ హైడ్రా హైడ్రామా ఆడుతుంది అనడానికి ఇది ఒక చిన్న క్లారిటీ. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇప్పటికైనా కూడా ఆలోచించుకోర్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా ఇగో చూడు, ఇప్పుడు మీరు పోర్రి ఈ గండిపేటకు వెళ్ళే దారిలో ఇగో ఈ ఇందులో దీన్ని ముట్టుకోలేదు, దీన్ని కూల్చేసిళ్ళు, దీని వెనక కూడా ఒక బిల్డింగ్ ఉన్నది, దాన్ని అయితే అస్సలే ముట్టుకోలే. ఇది గండిపేట జలాశయం అండి బాబు, మీకు చాలా క్లియర్గా కూడా చూపెడతా. ఇగో ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇగో గండిపేట జలాశయం అనేది గీడున్నది, ఓకే. మరి దీన్ని ఇదంతా కూడా కూల్చేయాలి కదా, దీన్ని కూల్చేయాలి కదా, కూల్చిల్లా లేదు. ఇగో ఇక్కడ రైట్ సైడ్ చూడుర్రి, గండిపేట జలాశయం గిది. ఇగో దీన్ని ముట్టుకున్నారా? ముట్టుకోలే. మరి దీన్ని ఎందుకు కూల్చేసిర్రన్నా? దాన్ని ఎందుకు కూల్చేసిల్లు? దీన్ని ఎందుకు కూల్చేయలే? దీన్ని ఎందుకు కూల్చేయలే? న్యాయం చెప్పరాదు రేజరా.